కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ తీరు చారాన కోడికి బారాన మసాలా అన్నట్లుగా ఉందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. రుణమాఫీ ప్రక్రియపై ఎక్స్ వేదికగా స్పందించిన కేటీఆర్ రుణమాఫీ జరిగిన రైతుల కంటే కంటతడి పెట్టిన కుటుంబాలే ఎక్కువని తెలిపారు. ప్రభుత్వం రూపొందించిన మార్గదర్శకాలు రుణమాఫీ పథకానికి మరణ శాసనాలయ్యాయని ఆరోపించారు. అన్ని విధాల అర్హత ఉన్నా ఎందుకు రుణమాఫీ కాలేదో చెప్పేవారు లేరని, రైతులు గోడు చెప్పుకుందామంటే వినేవారు లేరన్నారు. అర్హులైన లబ్ధిదారులకు రుణమాఫీ కాక అంతులేని ఆందోళనలో ఉంటే ఎందుకీ సంబరాలని ప్రశ్నించారు. కేసీఆర్ పాలన సాగుకు స్వర్ణయుగమని భారస ఎమ్మెల్యే హరీష్ రావు పునరుద్ఘాటించారు. తొమ్మిదిన్నరేళ్ల పాలనలో రైతన్నకు నేరుగా అందించిన ఆర్థిక సాయం వివరాలను ఎక్స్ ద్వారా పోస్ట్ చేశారు. రైతు బంధు, రుణమాఫీ సహా ఇతర సంక్షేమ పథకాలతో రైతులకు లక్ష ఇరవై వేల కోట్ల ఆర్థిక సాయం అందించామన్న హరీష్ దేశ చరిత్రలోనే ఇది ఆల్ టైమ్ రికార్డు అని తెలిపారు. రుణమాఫీ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు రైతులను మాయ చేస్తున్నారని భారస ఎమ్మెల్యేలు పళ్ల రాజేశ్వరరెడ్డి, వివేకానంద గౌడ్ మండిపడ్డారు. కాంగ్రెస్ వాళ్ల అబద్దాలు చూసి గ్లోబల్స్ బతికి ఉంటే ఆత్మహత్య చేసుకునేవారని ఎద్దేవా చేశారు.
మాట్లాడతారు. హరీష్ రావు గారు ఆగస్టు పదిహేను వరకు చేస్తే రాజీనామా చేస్తానన్నాడు, పారిపోతున్నాడు. టీఆర్ఎస్ నాయకులు గాని టీఆర్ఎస్ మంత్రులు గాని ఏనాడు రాజీనామాల కోసం భయపడలే. హరీష్ రావు గారు మీకు ఖచ్చితంగా చెప్పిండు, ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు రుణమాఫీ ఆగస్టు పదిహేను చేస్తే ఖచ్చితంగా నేను రాజీనామా చేస్తా అన్నాడు. ఎమ్మెల్యే పదవిని పణంగా పెట్టిండు. హరీష్ రావు గారి తరఫున మేము కూడా మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు నిజాయితీ ఉంటే, నీతి ఉంటే మీరు చెప్పిన విధంగా ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు వంద రోజుల్లో చేస్తామని చెప్పారు. వంద రోజులు అయిపోయినాయి, రెండు వందల రోజులు అయిపోయినాయి. ఇప్పటికైనా ఆగస్టు పదిహేను వరకు మీరు చేసినట్లయితే, రుణమాఫీ కూడా మొత్తం చేసినట్లయితే హరీష్ రావు గారు ఖచ్చితంగా రాజీనామా చేసి తన యొక్క మాట కట్టుబడి ఉంటారు.